నా పేరు రాజ్ కుమార్, నేను బహుజన్ సమాజ్ పార్టీలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మరి కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మంత్రాలయం నియోజకవర్గం, పెదకడుబూరు మండలం, కల్లికుంట గ్రామంలో ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళ మరి మాదిగ సామాజిక వర్గానికి చెందిన గోవిందమ్మ గారిని మరి అక్కడున్న కొంతమంది బీసీ సోదరులు, అలాగే రజకులు, సాకలులు, బోయలు, గౌడ్లు, కల్లికుంట గ్రామంలో ఉన్న గ్రామంలో ఉన్న బీసీలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ బీసీల కోసము రాష్ట్ర వ్యాప్తంగా బీసీ అసెంబ్లీని, బీసీలను రిజర్వేషన్ జాబితాలో చేర్చాలని ఎంతో కష్టపడుతున్నాం బీసీల కోసము. అలాగే ఈరోజు అన్ని కులాలుగా అన్ని మతాలు ఒకటిగా ఉండి మనము ఎస్సీ, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా మరి అగ్రవర్ణులు ఓసీ కమ్మారెడ్లని ఓడగొట్టి మరి మన మధ్య కమ్మారెడ్లు మరి తెలుగుదేశం ప్రభుత్వం ఏమి, వైసీపీ ప్రభుత్వం ఏమి మన మధ్య బీసీల మధ్య ఎస్సీల మధ్య గొడవలు పెట్టి కుల మత భేదం పెట్టి మరి కొట్లాట్లు పెట్టి ఇలా కులాంతర వివాహాలు జరిగినప్పుడు మధ్యన అగ్రవర్ణం ఎంటర్ అయ్యి మరి ఒక మాదిగ గోవిందమ్మను మరి వాళ్ళలోకి అగ్రవర్ణులు మరి చెప్పి ఒక ఎస్సీ సామాజిక వర్గం వ్యక్తి ఒక బీసీ సామాజిక వర్గము ఎలా పెళ్లి చేసుకుంటాడని కొట్లాట్లు పెట్టి మళ్ళీ హత్యలు కూడా దారి దారి తీసావి. మనం ఉదాహరణ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గురజాలలో మరి ఆడన్ స్పీడ్ విషయంలో అదే జరిగింది. అలాగే మంత్రాలయంలో కౌతాళం మండలంలో కామవరంలో కూడా అదే జరిగింది. ఆదోన్లో కూడా అదే జరిగింది. మిత్రులారా, ఈరోజు మనం మాదిగ సామాజిక వర్గం హోమ్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు. ఈరోజు మాదిగలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఒక హోమ్ మినిస్టర్ని మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మహిళలు పెట్టి ఈరోజు మాదిగల్ని ఊచకోతలు జరుగుతున్నాయి. కాబట్టి ఒకసారి గమనించండి బహుజనులారా, బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే బహుజనులకు దిక్కు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి. ఒకసారి ఆలోచించండి. మరి ఈరోజు ఉత్తరప్రదేశ్లో బీసీలు ఎవరు అనుకుంటున్నారు మిత్రులారా? అక్కడ వాల్మీకి మనిషి అనే ఒక మహిళను ఆత్రాస్ ఘటనలో మరి అత్యంత క్రూరంగా రేప్ చేసి చంపితే అక్కడ ఎస్సీ వాల్మీకి మనిషి అనే వ్యక్తి ఒక ఎస్సీ, ఎస్సీ ఎస్టీలంతా కూడా ఒకటే. ఇక్కడ ఉత్తరప్రదేశ్లో ఇక్కడ ఉన్న బీసీలు అక్కడ ఎస్సీ, ఇక్కడ ఉన్న ఎస్సీలు అక్కడ బీసీ. కాబట్టి కులమతం భేదం లేకుండా కులాంతర వివాహాల విషయంలో కూడా మరి ఇక్కడ ఉన్న కర్నూలు జిల్లా ఎస్పీ గారు కూడా స్పందించి మరి ఆయన బిందు మాధవ్ గారు, ఆయన కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, మరి కలెక్టర్ కూడా ఆయన మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి. ఇంతవరకు మరి పెద్దకడుబూరు మండలంలో మళ్ళీ కల్లికుంట గ్రామంలో మరి మరి స్తంభానికి ఒక మహిళను మరి కొడితే ఇంతవరకు ఎస్పీ నువ్వు నిద్రపోతున్నావా మరి కర్నూలు జిల్లాలో? లేకపోతే కలెక్టర్ గారు మీరు ఏం చేస్తున్నారు? ప్రజల సమస్యలు తెచ్చుకోకుండా మరి ప్రజలు శాంతియుతంగా గ్రామంలో బ్రతకాలంటే మీరు స్పందించకుండా కలెక్టర్ గారు నిద్రపోతున్నారా? ఒకసారి గుర్తించండి. ఇది కూడా మరి గోవిందమ్మకు, మాదిగ గోవిందమ్మకు న్యాయం జరగకపోతే కలెక్టర్ ఆఫీసును ముట్టడిస్తాం, ఎస్పీని ఎస్పీని కూడా ముట్టడిస్తామని తెలుసు. ఖబర్దార్, బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మాదిగ గోవిందమ్మకి అండ ఉంటుందని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.